Hi friends, welcome to my channel Vineela vlogs. ఈరోజు నేను నాన్ వెజ్లోకి కలర్ రైస్ చేసుకుంటున్నానండి. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను ప్యాన్ పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ ఇంకా గీ రెండు వేసుకున్నాము. కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాము. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులో మసాలాలన్నీ వేసుకున్నామండి. ఇక్కడ నేను ఇవన్నీ తీసుకున్నాను. ఇది బిర్యానీ ఆకు, చెక్క, ఇంకా కొన్ని లవంగాలు, యాలకులు, ఇది జాపత్రి, షాజీరా, రాతి పువ్వు, మరాఠీ మొగ్గ, ఇవన్నీ వేసుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం పచ్చిమిర్చి, అవి బాగా బ్రౌన్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ కాజు యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, ఇంకా పుదీనా కొంచెము, కొంచెం మెంతికూర, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ ఒక చిన్న సైజు టమాటా అండి యాడ్ చేసుకున్నాను. కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాను అండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం లైట్గా సరిపోతుంది. కొంచెం ధనియాల పౌడర్ అలాగే కలుపుకున్నాము. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకున్నాము. ఇందులో బాగా కలుపుకున్నాము. చూడండి, మన మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేను basmati rice వేసుకుంటున్నానండి. నేను వన్ గ్లాస్ basmati rice తీసుకున్నాను. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. ఇది వేసుకొని కాసేపు ఫ్రై చేసుకున్నాము. 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టి మూత పెట్టి కాసేపు ఉడికించుకుందామండి.
ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని అంతా బాగా కలుపుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, 10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ అలాగే ఉంచి మూత తీసి చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మన రైస్ రెడీ అయిపోయింది. బాగా పొడి పొడిగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel friends.